ప్రతి మనిషిని జీవితంలో ఏదో ఒక దశలో అదృష్టం తలుపు తడుతుంది, అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. కానీ ఆ సమయంలో వారు సక్రమంగా సజావుగా వ్యవహరించాలి, తలుపులు తెరుచుకోవాలి. తెరుచుకోవటమే కాకుండా వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. వాటిని సరిగ్గా అందిపుచ్చుకుంటేనే చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోతారు. ఉదాహరణకు ఎన్టీ రామారావుకి 1983లో ప్రజలు జేజేలు పలికారు. ఆయన మొదట్లో కొన్ని తప్పటడుగులు వేసినా, అంటే రద్దులు, ఉద్యోగాల రిటైర్మెంట్ వయసు తగ్గించడము, అనేక తొందరపాటు చర్యలు తీసుకున్నారు. తర్వాత ఆయన సర్దుకుని 2 రూపాయల కిలో బియ్యం, మండల వ్యవస్థ, అధికార వికేంద్రీకరణ వంటి పథకాలు చేపట్టడం ద్వారా ప్రజాభిమానాన్ని కొంతమేర పొందగలిగారు. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కంటే ముందు 1995లో చంద్రబాబు సీఎం అయ్యాడు. మరలా విభజిత ఆంధ్రప్రదేశ్కి 2014లో ఆయన సీఎం అయ్యాడు. మరలా ఇప్పుడు 2024లో సీఎం అయినాడు. అవకాశం వచ్చినప్పుడు మంచి పనులు చేసి మంచి నాయకుడిగా నిలబడాలి. కానీ చంద్రబాబు ఆ దశలో అడుగులు వేస్తున్నట్లు లేదు. అంటే మరి చరిత్ర ఆయన్ని ఏ విధంగా జడ్జి చేస్తూ మనకు తెలియదు. కాకపోతే అంటే ప్రచార ఆర్భాటాన్ని, ప్రచార యంత్రాంగాన్ని, మీడియాను అదుపు చేయడం ద్వారా తాను నభూతో నభవిష్యత్ నాయకుడిగా ఆయన ప్రొజెక్ట్ కావచ్చు. కానీ అది నిజం కాదని ప్రజలందరికీ తెలుసు, క్రమంగా చరిత్ర కూడా తెలుస్తుంటుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినాక ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంటు, జలయజ్ఞం, కేంద్రానికి చెప్పి రైతు రుణమాఫీ లాంటి మంచి పనులు చేస్తూ కూడా శంషాబాద్ విమానాశ్రయాన్ని కట్టాడు, అంతర్జాతీయ విమానాశ్రయాన్ని, ఔటర్ రింగ్ రోడ్డును నిర్మించాడు, ఫైనాన్షియల్ సిటీని అభివృద్ధి చేశాడు. అంతేకాకుండా ఫ్యాక్షనిస్టులను పిలిచి నా తండ్రి రాజారెడ్డిని చంపిన హంతకులనే చట్టానికి వదిలేశాను, మీరు కూడా ఫ్యాక్షన్ జోలికి పోవద్దని రాయలసీమలో ఫ్యాక్షన్కు ఫుల్ స్టాప్ పెట్టడానికి ప్రయత్నించాడు. ఆ విధంగా ఇప్పుడు కూడా యంగ్ జనరేషన్, యువతరం రాజశేఖర రెడ్డిని చాలా ఆత్మీయంగా గుర్తు చేసుకుంటారు. ఒకవేళ మనం అధికారం ఉంది కదా అని రెచ్చిపోతే ఊరుకోనని గట్టిగా చెప్పడంతో ఫ్యాక్షనిస్టులు లేకుండా, అజా అయిపో లేకుండా వెళ్ళిపోయారు, తెరమరుగైపోయారు. 2019లో జగన్ ముఖ్యమంత్రి అయినాక నవరత్నాలతో పాటు మనబడి, నాడు నేడు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, పొడవైన కోస్తా తీరాన్ని దృష్టిలో పెట్టుకుని బ్లూ ఎకానమీ పెంచే దిశగా 4 పోర్టులు, 10 ఫిషింగ్ హార్బర్లు ఏర్పాటు చేశారు. గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం కోసం గ్రామ వార్డు సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, విద్యుత్ విలేజ్ క్లినిక్లు ఏర్పాటు చేశాడు. వాలంటీర్ల వ్యవస్థను తీసుకువచ్చాడు.
పరిపాలన వికేంద్రీకరణలో భాగంగా 26 జిల్లాలు కూడా ఏర్పాటు చేశాడు. అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందేలా రాజధాని వికేంద్రీకరణ చేయాలనుకున్నారు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా రాళ్లసీమను రతనాల సీమను చేద్దామనుకున్నారు. ఇలా ఎన్నో మంచి పనులు గుర్తుండేలా చేశాడు జగన్మోహన్ రెడ్డి. అందుకే బాబు, పవన్, బీజేపీ గుంపులు గుంపులుగా వచ్చిన అలవి కాని హామీలు ఇచ్చినా కూడా జగన్కు 40% ఓట్లు వచ్చాయని వైసీపీ వర్గాలు గుర్తు చేస్తున్నాయి. అందుకే ఇప్పటికీ ఒంటరిగా జగన్ ఎదుర్కోలేమని బాబు అండ్ కో ఫీలింగ్. బాబు పదే పదే చెప్పుకోవటం కోసం ఒక హైటెక్ సిటీ ఉంది, ఒక ఐఎస్బి కూడా ఉంది. అందుకే పొత్తులు లేకుండా గెలవలేని పరిస్థితి బాబుది. అందువల్ల అవకాశం వచ్చింది 2024లో మళ్ళీ ఆయనకి జీవిత చరమాంకంలో ఉన్న చంద్రబాబు గారికి మంచి అవకాశం వచ్చింది. ఆయన కుమారుడు తన వారసుడిగా రావాలన్నా చంద్రబాబు మంచి పనులు చేస్తూనే ఆయన కుమారుడికి వారసత్వం వస్తుంది. ఆ అంశాన్ని ఆయన గమనించి ప్రజలకు మంచి చేస్తారని ఆశిద్దాం.